హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాల ప్యాకెట్లో పచ్చిమీగడ తీసి ఇలా చేతితో పిసుకుతుంటే మనకు వెన్నపూస వచ్చేస్తుందండి. ఇలా నులిమే కొద్దీ ఒక పది నిమిషాలు నులిమితే మనకు అది ఆ క్రీమ్ అనేది గట్టి పడుతూ వస్తుంది. అప్పుడు మనం అలాగే అంటూ ఇదిగోండి గట్టి పడుతూ నూక నూకగా వచ్చి ఆ తర్వాత ఇలా కదుపుతుంటే ఉండవుతుందండి. పాల ప్యాకెట్లు పాల ప్యాకెట్లలో కూడా వెన్న చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ఎప్పుడు ఇదే వాడతాం. పాలంటే అన్నీ కల్తీ, ఏ కల్తీయో కాదో అనేది మనం ఎవరూ చూడలేదు. కాకపోతే పాల ప్యాకెట్లలో కూడా మంచి వెన్నపూస వస్తుంది. కేజీ వెన్నపూస వచ్చిందండి నాకు. ఇది ఇరవై రోజులది, ఇరవై ప్యాకెట్లది వెన్నపూస ఇది. ఇట్లా నులిమితేనే కవ్వం లేకుండా చేత్తోనే మనకు ముద్దయిపోయింది. ఇదిగోండి మజ్జిగ. ఈ మజ్జిగ నేను మొక్కల్లో డైల్యూట్ చేసి మొక్కలు వేస్తా. ఈ డబ్బా నిండా పచ్చి మీగడ కేజీ ఎన్నపూస అవుతుంది. అది ఆ మజ్జిగ ఒక కుండలో వేసేసి రెండో రోజు నేను మొక్కలకి స్ప్రే చేస్తానండి. దానికోసమని పక్కన పెట్టాను. ఇదిగోండి ఎన్నపూస కేజీ అయింది. ఇది మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని చక్కగాను కడిగితే అలా పైకి తేలుతూ ఉంటుందండి. అదేదన్నా మళ్ళీ మీగడలో ఎన్నపూసలో ఏదైనా ఉన్నా కూడా వాసన లేకుండా ఉన్నా మజ్జిగ ఉన్నా అలా నులుముతుంటే తెల్లగాను కొద్దిగా వస్తే మంచిగా ఫ్రెష్గాను మంచి వాసన వస్తుందండి. నెయ్యి నూక నూకగా ఉంటుంది. గేదెల నెయ్యి ఫ్రెష్గా మనం ఎలా వాడుకుంటామో ఇది కూడా అలాగే ఉంటుందండి. ఎప్పుడు ఇదే చేస్తాను నేను. కానీ మధ్యతరగతి కుటుంబాల వాళ్ళం కాబట్టి మనం ఏదైనా ఎందులో ఏ జాగ్రత్త చేసుకుంటే కొంతవరకు ఏదన్నా మన ఏదో ఖర్చులకు వస్తాయి అని ఇలా చేసుకుంటాను నేను. ఇదిగోండి కేజీ ఎన్నపూస కరిగి పెడితే ముప్పావు గిద్ద అయింది. ఇది ఏదో అంటారు దానికి, నాకు అర్థం కాదు. అర కేజీ పైన అయింది. ఇదిగోండి నూకలాగాను రెండో రోజుకి ఇలా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. కాగబెట్టి ఇలా చేస్తే మీరు ఇలా ప్రయత్నం చేయండి. మీ పిల్లల కోసం ఎంత చక్కగా పెట్టుకోవచ్చు.